Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, నేను ఈవినింగ్ టైంలో అయితే ఈ ఎయిట్ థర్టీ అప్పుడు ఇక్కడ మా కాలనీలో మా రిలేటివ్స్ అబ్బాయిదే పెళ్ళుంది. నేను లాస్ట్ టైము ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితము పప్పన్నానికి వెళ్తూ హడావిడిగా ఒక వీడియో తీశాను కదా. ఆ రోజు పప్పన్నానికి వెళ్ళే అబ్బాయి పెళ్ళే ఈరోజు అవుతుంది, మా మరిది కొడుకే. ఇంకా మేము మేము అక్కడికి వెళ్ళి భోజనాలు చేసేసి వచ్చి డెకరేషన్ అంతా బాగా చేశారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయట మాకు చర్చి దాకా బాగా చేశారండి. ఇంకా డెకరేషన్లో ఉన్నప్పుడు మనం ఒక యూట్యూబర్ అయినప్పుడు ఏదో ఒకటి వీడియోస్ తీసుకోకుండా అయితే ఉండం కదా. ఇంకా యూట్యూబ్లో ఉన్నప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. అక్కడ ఒక వదిన కనిపిస్తుంది కదా, ఆమె అయితే నేను తీస్తున్నానంటే తీయమ్మా ఏమైంది అంటుంది. అందరూ కూడా తీస్తే ఏమైందని అన్నారు. అందుకే నేను ఇంకా వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, అక్కడంతా బాగా డెకరేషన్ ఉండేసరికి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా స్టిల్స్ దిగుతూ ఉన్నారు. ఇంకా చిన్నపిల్లలని అయితే అక్కడ నిల్చోబెట్టి అయితే ఫ్రెండ్స్ వీడియో తీస్తున్నారు. ఇదిగో పెద్దమ్మ వస్తుంది. ఈ పెద్దమ్మని నిన్ను వీడియోలో పెడతానంటే పెట్టు ఏమైందని నవ్వుతూ ఉంది. నేను తలదూకోలేదు, పట్టు చీరలాగా కట్టానా ఏముందంటే పట్టు చీర కట్టుకోకపోతే ఏం కాదులే తీస్తానంటే తీయమంటూ ఉంది. ఇంకా అక్కడంతా వాళ్ళు పిల్లలతోటి వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ దిగుతున్నారు. ఈ అక్క అయితే అక్క మిమ్మల్ని అందరినీ వీడియోలో పెడతానంటే పెట్టు ఏమైందని చెప్పి నవ్వుతా నిలబడి ఉంది. ఫ్రెండ్స్, మనం చేస్తున్నది ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది. అందుకోసమని ఎవరైనా కానీ అభ్యంతరం అయితే చెప్పరు. ఆ వదిన ఉంది కదా, నెత్తిని తలపెట్టుకుంటున్న వదిన అయితే కోలాటానికి వెళ్తుంది. ఆ కోలాటానికి వెళ్ళినప్పుడు కాళ్ళు నొప్పులు లేవా అంటే నేను చనిపోయినా కానీ నేను కోలాటం వేశానని మీరందరూ అనుకోవాలమ్మా అని అంటూ ఉంది. ఇంకా వీడియో తీస్తుంటే నా వెనకాలే వస్తూ ఉంది ఫ్రెండ్స్. అవైతే ఈ డెకరేషన్ అంతా చూశారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఇంకా నేను డెకరేషన్ చూపించి నేను వీడియోస్లో కనపడకపోతే ఈ అక్క ఏమైంది, ఎవరిని తీసి పంపించారు అక్కకి అనుకుంటారు. అందుకోసం నేను కూడా కనిపిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, నైట్ టైంలో అయితే పెళ్ళి కాదు, రేపు పెళ్ళి. ఇంక ఈరోజు భోజనాలు మాత్రము. ఇంకా భోజనాలకి వెళ్ళేసి వచ్చాము. ఈ అమ్మాయి అయితే ఇంకా రాలేదు అక్కడికి వెళ్ళి. ఇంకా అన్నీ పెద్దవాళ్ళు చేసే సాంప్రదాయాలన్నీ చేసి ఇంటికి తీసుకొచ్చి రేపు మాత్రం చర్చిలో కానీ వాళ్ళ ఇంటి దగ్గర కానీ పెళ్ళి జరుగుతుందండి. వీలుంటే పెళ్ళి వీడియో కూడా నేను కొంచెం తీస్తాను. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా కానీ ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేస్లలో బాగా పట్టు చీరలు కట్టుకొని ఫొటోస్ తీసుకుంటే బాగుంటుంది. కానీ నైట్ టైంలో ఎందుకని నేను సింపుల్గా ఉండే శారీ మాత్రమే కట్టుకున్నాను. పెళ్ళి రేపు కదా ఫ్రెండ్స్, ఇంకా రేపు అయితే అందరూ కూడా పట్టు చీరలు కట్టుకోవడాలు పెళ్ళి దగ్గరికి వెళ్తారు. వీలుంటే రేపు తీస్తాను వీడియో అయితే. ఈరోజు ఈవినింగ్ టైంలో తీసిన పెళ్ళి దగ్గర తీసిన వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.